హలో ఎవ్రీవాన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. కిచెన్ క్లీన్ చేసే వీడియో అయితే పెట్టానండి, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇప్పుడైతే మళ్ళీ కిట్టు గురించి అయితే మాట్లాడుకుందామండి. కిచెన్ క్లీన్ చేసేసరికి నాకు టూ థర్టీ అయిందండి. అప్పుడు గ్యాస్ మీద అయితే అన్నం పెట్టాను. ఎక్కడిదక్కడే పని ఉంచుకొని అయితే నేను వంట అయితే చేయలేదండి. పని మొత్తం కంప్లీట్ అయిన తర్వాతనే వంట అయితే చేశాను. మార్నింగ్ టైంలో అయితే పిల్లలకైతే టిఫిన్ అయితే చేసి పెట్టించాను, వాళ్ళైతే తిన్నారు. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేశాను. కానీ వంట అయితే చూపించట్లేదు, కిచెన్ అయితే చూపించారు. కానీ కిచెన్లో మీ ఫ్రిడ్జ్ కనిపించట్లేదు, ఎక్కడ పెట్టారు అని అన్నారు. అంతా బాగానే ఉంది, కానీ ఈ వీడియోలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎప్పుడు చూసిన ఇల్లు అలాగే ఉంది, మళ్ళీ కొత్తగా ఏంటి ఈ ఇల్లు పడగొడుతున్నాడు? ఎవరైనా గమనించారా ఫ్రెండ్స్? వాళ్ళు ఇదివరకు ఓల్డ్ వీడియోస్ తీసిన ఇంటి పక్కనే ఒక ఇల్లు అయితే ఉంది, సిమెంట్ కొట్టి ఉంది ఇల్లు. అది కలర్ అయితే ఏమీ వేయలేదు, నార్మల్గానే ఉంది. ఆ ఇంట్లో ఏమైనా రిపేరింగ్ చేపిస్తున్నాడేమో అని నేనైతే అనుకుంటున్నాను. ఆ ఇల్లు వీళ్ళకు ఆనుకొని ఉన్నది కదా, ఆ ఇల్లు ఒకప్పుడు వీళ్ళదే అన్నాడు కదా. ఆ ఇల్లు అయితే అమ్మలేదు, మూడు పోర్షన్లు ఉన్నాయి అని అన్నారు కదా. ఇప్పుడు ఆ మూడు పోర్షన్లు కలిపి ఒకటే ఇల్లు తయారు చేస్తున్నారని అయితే నేను అనుకుంటున్నాను. ఓల్డ్ ఇల్లులు ఉన్నాయి కదండి, మనకు వీడియోలు చూపించిన ఇల్లులు అయితే వాటి జోలికైతే ఏమీ పోలేదు. దాని పక్కన ఉన్న ఇంట్లో అయితే రిపేరింగ్ చేయించుకుంటూ మళ్ళీ దారబంధం పెట్టుకుంటూ ఇవన్నీ చేస్తున్నాడని అయితే నేను అనుకుంటున్నాను. అది ఇదివరకు సిమెంట్ దర్వాజాలు పెట్టారేమో మరి, ఆ సిమెంట్ దర్వాజాలు తీసేసి చెక్క దర్వాజాలు పెట్టుకుంటూ నిలబెట్టి వీడియో తీశాడని అయితే నేను అనుకుంటున్నానండి. అయినా దారబంధాలు నిలబెట్టినప్పుడు కోళ్ళను ఎవరైనా కోస్తారా అండి? అది మంచి శకునమే అంటారా కోళ్ళను కోయడము? ఎవరు కోయరు కదా. నేనైతే ఇంతవరకు ఎక్కడా చూడలేదు. మీరు ఎక్కడైనా చూసినట్టయితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే దారబంధం దగ్గర నిలబెట్టినప్పుడు భార్యాభర్తలు కలిసి పూజలు చేస్తారు కదా, మరి ఈ బారానకి భార్య లేదు కదా, భార్యని వదిలేసి ఉన్నాడు కదా, మనకు వీడియోలో ఎప్పుడూ చూపించలేదు, ఎక్కడా ఆ టాపిక్ గురించి అయితే మాట్లాడలేదు కదా. ఈరోజు ఏంటి తెగ పూజలు చేసేస్తున్నాడు బారానా? మరి వీళ్ళిద్దరికి ఏమైంది? ఈ ఇల్లు వీళ్ళిద్దరిది కాదా, బారానాదేనా మొత్తము? ఏమో మరి అర్థం కాకుండా అయితే వీడియోలు అయితే పెట్టేస్తున్నాడు. లాస్ట్కు మాత్రం వీళ్ళు హారతి తీసుకోవడానికి అయితే వచ్చారు, కానీ పూజ మాత్రం వీళ్ళైతే చేయలేదు కదా. పూజ కూడా చాలా చక్కగా చేశారు, కానీ భార్యాభర్తలు కలిసి పూజ చేస్తే చాలా బాగుండేదే కదా. మరి బారానా ఎందుకు పూజ చేశాడు? బారానేదే అంటారా ఈ ఇల్లు, లేకపోతే బుడ్డిదంటారా ఇల్లు? ఎవరి ఇల్లు? ఇద్దరు కలిసి తీసుకున్నారా ఇల్లు? ఎవరిదో మనకైతే క్లారిటీగా అర్థం కావట్లేదు. కానీ ఈరోజైతే ఏమీ మాట్లాడొద్దు అనుకున్నాను, కానీ కొంచెం అయితే మాట్లాడాను. పాతది చిన్న ఫ్రిడ్జ్ ఉన్నప్పుడు నేను కిచెన్లో పెట్టుకున్నానండి, అది కూడా మీకు చూపిస్తాను ఎప్పుడైనా సరే వీడియోలల్లా.
ఇది మాత్రము కొత్త ఫ్రిడ్జ్ తీసుకున్నామండి. కొత్త ఫ్రిడ్జ్ అయితే కిచెన్లో పెడదామంటే నాకు దీపారాధన చేసుకున్నప్పుడు దేవుని గుడికి అయితే అడ్డం వస్తుందండి. అక్కడ నిలబడి పూజ చేసుకోవాలంటే అడ్డంగా ఉంది. అందుకని నేనైతే హాల్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నానండి. హాల్లో పెట్టుకొని అయితే ఇలా అన్నీ చదిరి నీట్గా పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్ని అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. రాగానే వెంటనే ఆన్ చేసి మొత్తం అయితే ఇలా పెట్టలేదండి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్ని అయితే మళ్ళీ పొడి క్లాత్ తీసుకొని తడి క్లాత్ తీసుకొని నీట్గా స్ప్రే చేసుకుంటూ తూడ్చుకుంటూ అయితే వచ్చేసానండి. పాత ఫ్రిడ్జ్లో ఏం ఐటమ్స్ అయితే పెట్టానో కొత్త ఫ్రిడ్జ్లో కూడా అవే ఐటమ్స్ అయితే పెట్టానండి. మళ్ళీ మీరు అనుకుంటారు ప్లాస్టిక్ బాటిల్స్ పెట్టారు, ప్లాస్టిక్ తీసేయని అంటారు. మా ఇంట్లో చిన్న బాబు ఉన్నాడండి. ఎప్పుడు పడితే అప్పుడు ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేస్తాడు. మరి వాడు ముట్టుకొని అన్నీ బయటికి తీసినప్పుడు ఆ గాజు బాటిల్స్ సడన్గా గుంజాడంటే కింద పడి పగులుతాయి కదండి. అందుకని నేను గాజు బాటిల్స్ అయితే పెట్టలేదు. నా సేఫ్టీ నేను చూసుకోవాలి కదా, అందుకే ప్లాస్టిక్ బాటిల్స్ అయితే పెట్టాను. అవి కూడా డేంజర్ ఏం కాదండి, అవి మంచి క్వాలిటీ ఉన్న బాటిల్సే పెట్టాను నేను అందులో. కింద వచ్చేసి చూసుకోవాలంటే పచ్చడి డబ్బాలు పెట్టానండి, కింద పెట్టేశాను. బాబు ఎప్పుడైనా సడన్గా తీసినా కానీ మూతలు అయితే టైట్గా పెట్టాను, కానీ చెప్పలేం కదా, ఎప్పుడంటే అప్పుడు ఇట్లా లాగి తీస్తూ ఉంటాడు అవసరం కొద్దీ. ఎక్కడైనా చాక్లెట్స్ నేను పక్కకు పెట్టేశానని సడన్గా తీస్తాడు. అందుకనేసి నేనైతే అలా చదిరి పెట్టుకున్నానండి. మీరు మళ్ళీ ప్రత్యేకంగా కామెంట్ బాక్స్లో అంటారు నువ్వు ప్లాస్టిక్ బాటిల్స్ మార్చు మార్చు అని అంటారు. బాబు ఉన్నాడు కాబట్టి నేనైతే మార్చనండి, సారీ, మీరు ఏమనుకున్నా పర్వాలేదు. నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ అయితే ఇలా చేసి పెట్టుకున్నానండి. కూరగాయల బుట్టలు అయితే కూరగాయలు పెట్టలేదు, గోధుమ పిండి, బెల్లము, పచ్చిశనగపప్పు అయితే పెట్టానండి. కూరగాయల డబ్బాలు అయితే ఇక్కడ తీసుకున్నానండి, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను డబ్బాలు, అందులో పెట్టి స్టోర్ అయితే చేసుకున్నానండి. ఇలా నీట్గా చదిరి పెట్టుకుంటే ఫ్రిడ్జ్ అయితే నీట్గా అనిపిస్తుంది కదా. ఈరోజు మొత్తానికైతే బారాన అయితే భలే హడావిడి చేసేసాడు. బుడ్డిగాడు కూడా బాగానే హడావిడి చేశాడు. మరి ఎందుకో ఆమె మరి కొంచెం డల్లుగా అనిపించింది. దేనికి డల్లుగా అనిపించిందో ఏమో అర్థం కాదు, కానీ మొత్తానికైతే ఇక్కడ దారబంధం అయితే నిలబెట్టేశారు. మనకైతే వీడియో అయితే చూపించాడు కదా. మరి రేపు మరి ప్లాస్టింగ్ అయిపోయిన వీడియో చూపిస్తాడో, లేకపోతే గృ డైరెక్ట్గా గృహప్రవేశం వీడియో చూపిస్తాడో, మరి ఇంకా లేకపోతే ఇల్లు రిపేరింగ్లోనే ఉంది అని చెప్తాడో, మరి ఏ వీడియోతో మన ముందుకు వస్తాడో అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. మీరు కూడా నాలాగే అనుకుంటున్నారా, ఆ ఇంటి పక్కన ఉన్న ఇల్లునైతే రిపేరింగ్ చేస్తున్నారు, వాళ్ళ ఉన్న ఇల్లునైతే రిపేరింగ్ చేయట్లేదని మీరు కూడా అనుకున్నట్లయితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను కిచెన్ క్లీన్ చేసే విధానము, కిచెన్ ఎలా చదురుకున్నాను, ఫ్రిడ్జ్ ఎలా చదిరాను అనేది మీరు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు, మంచి కామెంట్లు అయితే పెట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అయితే ఉంటానండి. లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఉంటాను మరి.